పద్దెనిమిదో పాశురాన్ని అనుసంధానం చేస్తున్నది ఆండాళ్ళు. శ్రీమతే రామానుజాయ నమః. ముందు మలగలిత్త నోదాడు తోళ్ల వలయన్ నందగోపాలన్ అరుహులినే నప్పిన్నాయ్ కందంకషమన్ కుషళీ కడై తిరువాన్ వందెంగుం కూడ జనత్తనగాన్ మాధవి పందలమేల్ పలఘాలు కోవింగన కోవెనగాన్ పందారవిర మైత్తనన్ పేర్పాడ చందామరక్కయ్యాల షీరార వల ఎలుప్ప పొంది తెరవాయి మగిழிందేలో రెంబావాయ్. ఇంకోసారి మనం అనుసంధానం చేద్దాం. ముందు మలగలెత్తున్ ఓడాదు తోళ్ళు వలయన్ నందగోపాలం మరుమగలే నప్పిన్నాయ్ కందం కటముల్ పుషళీ కడై తిరవాన్ వందెంగుం కోడు ఎడైత్తనఘాన్ మాధవి పందలమేల్ పలఘాలు కూవింగను కూవినఘాన్ పందార విరలు మైత్తనన్ పేర్పాడ చందామరక్కయ్యాల షీరార వల ఎలుప్ప పొంది తెరవాయి మగిழிందేలో రెంబావాయ్. అర్థం చెప్పుకుందాం. ఈ పాసురం ఎంబెరుమానార్లకే చాలా ప్రీతిపాత్రమైనదట. నందగోపలు మొదలగు వారు వచ్చి తలుపు తెరుస్తూ ఉంటారు. ఆ సమయంలో పాడినటువంటి పాట ఇది. ముందు కళిత్తిన్ మదజలము స్రవించుచుండు ఏనుగు వంటి బలము కలవాడై ఓడాద శత్రువులను చూసి బెదిరి వెనుతీయని తోళ్లు వలయన్ భుజబలము గలవాడును నందగోపాలం నందగోపుల వారి యొక్క మరుమగలే కోడలవై కందంగముజం కురలి పరిమళములు నీచుచుండు దివ్య కుంతలములు కలిగిన నప్పిన్నాయ్ ఓ నప్పిన్నై నీరాట్టి అంటే పిరాట్టి నప్పిన్నై నీలాదేవి కడై తెరవాన్ తలుపు తెరువుమా. తెల్లవారినదా అని ప్రశ్నించిందట లోపలున్నటువంటి ఆవిడ. కొడి ఎంగుల ముందు అడయిత్తన్ కోళ్లు అన్ని చోట్ల గుమ్ముగూడి ఉన్నాయి. మరియు మాధవి పందలమేలు కుయిల ఇవంగల్ వసంతకాలం సమీపించకపోయినా సమీపించిన గురువింద పుష్పాలు గురువింద చెట్లు మీద ఉన్నటువంటి ఈ యొక్క కోవిలలు అరుస్తూ ఉన్నాయి. తలుపు తెరవుమా. పలహాల్ పలుమారులు చాలాసార్లు కూస్తూ ఉన్నవి. కోవినఘాన్ కూయుచున్నవి చూడమా. పందు ఆరు విరళి బంతిచే కందకముచే పరిపూర్ణమైన మిక్కిలి మనోజ్ఞమైన వ్రేళ్లు గలదానా.
ఉన్ ఉత్తమన్ పేర్పాడ భర్త యొక్క తిరునామములు పాడుటకై మందు నీవును దయచేసి షీర్ అరి వలై ఒలిప్ప సౌందర్య సౌభాగ్యముల చేత పూర్ణములగు కంకణములు చేతిగాజులు మృదు మధురముగా శబ్దింపగా చందామరిష్యయ్యార్ సందామర కయ్యాల్ ఎర్ర తామర పుష్పముల వంటి శ్రీహస్తముచే మగిజిందు మిక్కిలి ఉత్సాహముతో తిరైవాయ్ తెరువుమా ఏల్వోర్ ఎంబావాయ్ మా అద్వితీయ వ్రతం సులభంగా పూర్తి చేసే పూర్తి చేసేదానికి అనేసి ఇక్కడ అర్థం వస్తుంది. ఏంట్రా అంటే ప్రధానంగా ఇక్కడ పద్దెనిమిదవ రోజు ఆండాళదేవి నప్పిన్న విరాట్ని ప్రార్థన చేసుకుని ఆవిడతో కూడా స్వామివారిని సేవించాలనేసి ఆవిడ నిద్రలేపటానికి ఉద్యుక్తురాలైంది. బలిష్టమైనటువంటి నందగోపుడా, నీకు కోడలుగా ఉన్నటువంటి నప్పిన్న విరాట్ని మేము లేపుతున్నాము అనేసి తెల్లవారింది, తలుపు తెరువుమా అనేసి అడిగితే తెల్లవారిందా అని అడిగింది. అవును, కోళ్లు గుంపులు గుంపులుగా చేరి ఆహారాన్ని అన్వేషిస్తూ కూస్తున్నాయి. అట్లాగే ఈ యొక్క మాధవీలతల మీద ఉన్నటువంటి కోవిల గుంపులు కూడా ఉదయం అయింది అనే సంకేతముగా కూస్తున్నాయి. కాబట్టి ఉదయం అయింది తలివి, మీరు తప్పకుండా విచ్చేసి మీకు సంబంధించినటువంటి బలిష్టమైనటువంటి అనేక కళ్యాణ గుణగలగలిగినటువంటి శ్రీకృష్ణ పరమాత్మని మనమందరం కూడా పాడి సంతోషపెట్టి ఆయనతో కలవాలని ప్రార్థనకి మీరు మా అందరితో కలవండి అమ్మా అని ప్రార్థన చేస్తున్నారు. దీని యొక్క సారాంశం ఇది. ఆవిడ కూడా వస్తూ ఉన్నది. అంటే మొట్టమొదటి నుంచి పోకపాసురం ద్వారా ఆండాళ్ళు ఏం చెప్పుకొస్తున్నారంటే ఈ యొక్క పరమాత్మ ఆయన పరమపదించిన తర్వాత చేయలేనటువంటి చేష్టితముల గురించి చెప్పుకుంటూ వస్తూ అక్కడి నుంచి మార్గశిర మాసం వైశిష్టాన్ని, అక్కడి నుంచి ఒక్కొక్క దానిలో ఒక్కొక్క గురువుని ఆశ్రయిస్తూ, అక్కడి నుంచి తలుపులు తెరవమానేసి పదహారు ఉపాసనలో చెబుతూ, అక్కడి నుంచి పదిహేడో ఉపాసనలో నందగోపుని ప్రార్థన చేసి, అక్కడి నుంచి నప్పిన్న విరాట్ అయినటువంటి పద్దెనిమిదో పాసురంతో ఈరోజు అమ్మవారిని కూడా కలుపుకుని ఆ యొక్క పెరుమాలని ప్రార్థన చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉందన్నమాట. ఈరోజు అమ్మవారు కూడా వచ్చి దీనిలో పాల్గొన్నారని మనకు తెలుస్తూ ఉన్నది.